Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మీరు అనుకోవచ్చు అక్క ఎక్కడికి వెళ్తుంది ఏంటి అని చెప్పేసి అందరికీ డౌట్ రావచ్చండి. సో ఈరోజు మేమైతే బాలాపూర్ వినాయకుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఫస్ట్ టైం అండి, అసలు నేను ఎప్పుడూ బాలాపూర్ వినాయకుడిని అయితే చూడలేదు. సో ఈరోజైతే మీకు బాలాపూర్ వినాయకుడిని దర్శనం అయితే చేపిస్తానండి. అందరూ ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. సో ఇంకా మేమైతే మార్నింగ్ మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళేసి వాళ్ళు వచ్చిన తర్వాత ఈవినింగ్ టైంలో అయితే మేము బాలాపూర్ వినాయకుడిని చూద్దామని చెప్పేసి అయితే స్టార్ట్ అయ్యామండి. సో ఇది వచ్చేసి కర్మన్ ఘట్ ఉంది కదండి ఆంజనేయ స్వామి టెంపుల్, అక్కడ నుంచి లెఫ్ట్ అయితే తీసుకోవాలన్నమాట. తీసుకొని అటు స్ట్రైట్గా వెళ్తే ఇంకా మనకి లోపల సైడు బాలాపూర్ వినాయకుడు అయితే వస్తుందండి. సో ఇది వచ్చేసి ఇంకా మా ఇంటి నుంచి ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ అయితే పడుతుందన్నమాట. సో ఇంకా ఇక్కడ వచ్చేసి చూడండి, మీకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా, ఇక్కడ మొత్తం ఇదేదో చెరువు ఉందండి. సో ఈ చెరువులో వచ్చేసి వినాయకుని నిమజ్జనాలు అవన్నీ అయితే చేస్తున్నారనమాట. సో ఇక్కడికి వచ్చేవరకు అసలు చాలా చల్లగా, అసలు వెదర్ చాలా బాగుందండి. సో పక్కల చెరువు ఉంది కాబట్టి కొంచెం చాలా చల్లగా అనిపించింది అనమాట. అసలు ఈవినింగ్ టైం కదండి, ట్రాఫిక్ జామ్ మాత్రం చాలా ఉంది. సో ఇంకా బాలాపూర్ వినాయకుడు వినాయకుడు అంటే అందరికీ తెలుసు కదండి. ఇక్కడ మాత్రం లడ్డు చాలా చాలా ఫేమస్ అండి. చాలా కాస్ట్ అయితే పోతుందన్నమాట లడ్డు ఇక్కడ. సో ఆ తర్వాత ఇంకా మేము ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే దగ్గరికి వస్తామనంగా చూడండి, ఇక్కడ మొత్తం రాజకీయ నాయకుల ఫ్లెక్సీలు అయితే పెట్టారనమాట. అసలు ఏ చెట్టును వదలలేదు చూడండి, ప్రతి ఒక్క చెట్టుకు మాత్రం అసలు ఈ ఫ్లెక్సీలు అనేది పెట్టేశారు. వామ్మో ఏంటి ఇన్ని గణం ఫ్లెక్సీ ఫ్లెక్సీలు పెట్టారు అని చెప్పేసి అనిపించింది అనమాట మాకు. అవి చూసుకుంటూ మేమైతే నవ్వుకుంటూ వెళ్తున్నాము. సో ఇంకా నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి అయితే, మా వారు అలాగే మా చిన్నోడు వాళ్ళ పిల్లలు అందరు కలిసి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా మా పెద్దబాబు రమ్మంటే తను మాత్రం రాలేదండి. సో ఇంకా చూడండి ఇక్కడ మొత్తం అసలు ఇట్లా కమాండ్స్ మొత్తం ఏమంటారు రాజకీయ నాయకుల కమాండ్స్, అదేవిధంగా దేవుళ్ళవి అవన్నీ ఫ్లెక్సీస్ అయితే పెట్టారనమాట. అసలు మనకి బాలాపూర్ అనగానే ఈ మొత్తం ఫ్లెక్సీస్ గుర్తుకు రావాలన్నమాట, అట్లా ఉందండి ఇక్కడ. నేనైతే ఫస్ట్ టైం కదా రావడం, అసలు చాలా చాలా ఎక్సైట్మెంట్లో అయితే వస్తున్నాను అనమాట. ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి ఎప్పుడు చూడలేదండి, అందుకోసమే మీకు కూడా చూపిద్దాము అని చెప్పేసి ఈరోజు అయితే మీకు చూపిస్తున్నానండి. సో ఇంకా ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరైనా బాలాపూర్ వినాయకుడిని చూసి ఉంటే నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను మాత్రం చూడలేదు చూడలేదనమాట, ఇంకా ఫస్ట్ టైం కదా వెళ్తున్నాను. ఇంకా అన్ని రోడ్లు అవన్నీ అయితే చూసుకుంటూ వెళ్తున్నాం అనమాట. సో ఇంకా మేము వచ్చేసి వచ్చేసి వెళ్ళేటప్పుడు కార్ అయితే బుక్ చేసుకున్నామండి. సో అది వచ్చేసి త్రీ హండ్రెడ్ అయితే చూపించింది అనమాట కార్ వచ్చేసి. ఆటో అయితే టూ ఫార్టీ అట్లా అయితే చూపిస్తుందండి. ఇంకా వద్దులే అని చెప్పేసి ఈవినింగ్ టైం కదా కార్లో వెళ్దామని చెప్పేసి కార్లో అయితే వెళ్ళామండి. సో ఇంకా దాదాపు దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఒక టూ మినిట్స్లో అయితే వెళ్ళిపోతామండి లోపలికి.
చూడండి ఇక్కడ మాత్రం అసలు మొత్తం ఆటోస్ అవన్నీ అయితే ఇక్కడే బయటనే ఆపేస్తారండి, లోపలికి వెళ్ళడానికి అలో లేదు ఆటోస్కి. ఆ తర్వాత ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేసి మొత్తం చాలా గేమ్స్ అయితే ఉన్నాయండి. జెయింట్ వీళ్ళు మొత్తం అట్లా చాలా చాలా గేమ్స్ అయితే ఉన్నాయన్నమాట. చిన్నపిల్లలకి ఆడుకోవడానికి చాలా గేమ్స్ అయితే ఉన్నాయండి. సేమ్ మనము ఆ జాతరకి కనుక వెళ్తే ఎలా ఉంటాయో గేమ్స్ సేమ్ అలాగే ఉన్నాయండి ఇక్కడ. సో ఎవరైనా చూడకుంటే ఖచ్చితంగా వచ్చి చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా చాలా బాగుందన్నమాట. ఇక్కడ చూడండి అసలు చాలా మట్టుకు షాపింగ్ అదంతా కూడా చాలా బాగుందండి. సో ఇంకా ఎవరైనా సరే వచ్చేటప్పుడు ఈవినింగ్ టైంలో వచ్చారనుకోండి, నైట్లో మాత్రం అసలు చాలా చాలా బాగుంటుందన్నమాట. సో ఇంతకుముందు వచ్చేసి ఈ బాలాపూర్ వినాయకుడిని వచ్చేసి మొత్తం డెకరేషన్ అయోధ్య రామ మందిర్ లాగా అయితే చేశారండి పోయినసారి. సో ఈసారి వచ్చేసి స్వర్ణగిరి లాగా అయితే డెకరేట్ అయితే చేశారనమాట. సో ఇంకా చాలామంది పోలీసులు అయితే ఉన్నారండి. సో ఇంకా వాళ్ళని చూస్తుంటే అమ్మో వీడియో తీసుకోవాలా వద్దా అని చెప్పేసి అట్లా అనిపిస్తుంది అనమాట నాకు. అయినా పర్లేదండి, ఇంకా వీడియో అయితే తీశాను. సో ఇక్కడ కార్ పార్కింగ్స్ అయితే చేశారండి. సో ఇక్కడ వచ్చేసి మేమైతే డ్రాప్ అయిపోయామన్నమాట. ఆ తర్వాత దిగేసి ఇంకా చూడండి నేనైతే దిగేసి వీడియో తీసుకుంటున్నాను. మా ఫ్రెండ్ మాత్రం ఫోటో అనుకొని <laughs> ఏమేమో పోజులు పెడుతుంది. సో ఇంకా నేనైతే వీడియోస్ అయితే తీశాను. ఇక్కడ ఒక చిన్న టెంపుల్ అయితే ఉందండి. సో ఇంకా ఆ టెంపుల్ దాటుకొని స్ట్రైట్గా అయితే వెళ్ళాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇక్కడ అసలు షాపింగ్ మాత్రం భలే ఉందండి. అసలు మనకి ఏం దొరకని ప్లేస్లో కూడా ఇక్కడ మాత్రం చాలా చాలా ఐటమ్స్ అయితే దొరుకుతున్నాయండి. అసలు షాపింగ్ మాత్రం చాలా చాలా సూపర్గా అయితే ఉందండి. మీరు కావాలనుకుంటే ఖచ్చితంగా షాపింగ్కి అయితే ఖచ్చితంగా రండి. అసలు చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ప్రతి ఒక్క ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ మొత్తం అయితే సేమ్ ఏమంటారు జాతరలో కనుక పెడతారు కదా, సో అదే విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఈ బండి మీద అయితే చూడండి చిన్న చిన్న డాగ్స్ ఎంత బాగున్నాయో. సో ఇంకా వాటిని నేను మళ్ళీ మళ్ళీ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఆ తర్వాత చూడండి ఇక్కడ ప్లేట్స్ కానీ, లేదంటే కప్స్ కానీ, లేదంటే ఇంకా పిల్లలకి బొమ్మలు, ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి దండలు, లేదంటే గాజులు, బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ అసలు చాలా చాలా బాగున్నాయి అన్నమాట. సో ఇంకా మేము కొద్దిగా వెళ్ళేసి వచ్చిన తర్వాత కొద్దిగా షాపింగ్ అయితే చేసామన్నమాట. సో ఇంకా తర్వాత ఇంకా మేమైతే వెళ్తున్నామండి. ఫస్ట్ టైం కదా, అసలు ఎక్కడ వెళ్ళాలి ఏంటి అసలు అర్థం అవ్వట్లేదండి. సో ఇంకా మేము స్ట్రైట్గా అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత ఒక సైడ్ ఏమో లెఫ్ట్, ఇంకొక సైడ్ స్ట్రైట్ అయితే చూపిస్తుందండి. సో ఇంకా లెఫ్ట్కు వెళ్ళకుండా స్ట్రైట్గా అయితే వెళ్ళాలన్నమాట. సో ఆ విధంగా ఇంకా మేమందరం అయితే నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నామండి. సో ఇంకా మేమైతే స్ట్రైట్గా వెళ్ళడమేమో వెళ్ళడమేమో కానీ దేవుని దర్శనమేమో కానీ మాకైతే ఆ షాపింగ్ అయితే మస్తు నచ్చిందండి. అసలు ఇంకా ఏదైనా ఒకటి తీసుకుందాము అని చెప్పేసి ఎక్సైట్మెంట్లో అయితే ఉన్నామన్నమాట. సో ఇంకా మళ్ళీ వచ్చిన తర్వాత తీసుకుందాంలే అని చెప్పేసి ఇంకా వెళ్తున్నామండి. సో ఇంకా ఇక్కడ అనమాట, ఇక్కడ ఒక టెన్ మినిట్స్ అట్లా అయితే వెయిట్ చేసామండి. అంత జనాలు అయితే లేరనమాట. సో ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోయాం. చూడండి ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ జై గణేష్ అని చెప్పేసి ఉంది కదండి, ఆ ఫ్లవర్స్తో మాత్రం డెకరేషన్ చేశారు, చాలా బాగుందండి. అసలు ఎవరైనా చూడకుండా ఖచ్చితంగా వచ్చి చూడండి, ఓకేనా ఫ్రెండ్స్.
ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి చూడండి, స్వర్ణగిరిలో బయట పాదాలు అయితే ఉంటాయి కదా, సో అదేవిధంగా ఇక్కడ కూడా దేవుడి పాదాలు అయితే ఉన్నాయండి. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మేమైతే దండం అయితే పెట్టేసుకొని ఆ తర్వాత ఆ తర్వాత లోపలికైతే వెళ్తున్నాం అనమాట. సో ఇంకా బయట వచ్చేసి ఈ విధంగా అయితే ఉందండి. ఆ తర్వాత స్టెప్స్ ఎక్కేసి లోపలికైతే వెళ్ళాలి. సో అయితే ఇక్కడైతే అందరూ ఫోన్లు పట్టుకునే ఉన్నారండి, వీడియోస్ తీసుకుంటూ. అంత బాగుందనమాట. చాలా ఆల్మోస్ట్ అందరికీ చాలా బాగా నచ్చిందండి. సో ఇక్కడ వచ్చేసి స్వర్ణగిరి లాగా అయితే డెకరేషన్ అయితే చేశారండి. మీకైతే ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, బాలాపూర్ స్వర్ణగిరి అని చెప్పేసి. అసలు ఎంత బాగుందో చూడండి. సేమ్ మనం స్వర్ణగిరి కనుక వెళ్తే ఎలా ఉంటుందో ఆ విధంగా మొత్తం డెకరేషన్ అయితే చేశారు. సో ఇంకా ఇక్కడ మాత్రం విష్ణుమూర్తి విగ్రహం మాత్రం వాటర్లో ఉంటుంది కదండి. సో అదే విధంగా మొత్తం ఆల్మోస్ట్ స్వర్ణగిరి ఇక్కడ దింపేశారనమాట. అసలు చాలా బాగుందండి. స్వర్ణగిరి చూడని వాళ్ళు ఇక్కడికి వస్తే రెండు చూడొచ్చు అనమాట. బాలాపూర్ చూడొచ్చు, అదేవిధంగా స్వర్ణగిరి రెండు దర్శనం అయితే అయిపోతుందండి. సో ఇంకా బయట నుంచి వచ్చిన తర్వాత ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఈ విధంగా మొత్తం లొకేషన్ అయితే ఉందండి. ఆ తర్వాత ఇక్కడ ఒక వినాయకుడిని విగ్రహం అయితే పెట్టారనమాట. సో ఇక్కడ దర్శనం చేసేసుకొని ఆ తర్వాత ఇంకా లోపలికి అయితే వెళ్ళాలన్నమాట. సో ఇంకా ఇక్కడ లోపల వచ్చేసి ఇక్కడ బాలాపూర్ వినాయకుడిని అయితే పెట్టారండి. సో మీకైతే చూపిస్తాను చూడండి. అసలు అస్సలు చివరి వరకు అయితే చూడండి, ఈ వీడియో చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. పైన వచ్చేసి అసలు ఎంత బాగా డెకరేషన్ ఉందో అసలు చూడండి. అసలు లుక్ మాత్రం భలే ఉంది కదండి. నాకు మాత్రం చాలా బాగా అనిపించింది. సో ఇంకా ఫైనల్గా వచ్చేసి చూడండి, బాలాపూర్ వినాయకుడి దగ్గరికి అయితే వచ్చేసాము. సో అసలు ఎంత బాగుంది చూడండి. అసలు వినాయకుడు మాత్రం చాలా చాలా నిండుగా చాలా బాగా అయితే ఉన్నారండి. సో ఇంకా వినాయకుడి చెవులు మాత్రం ముందటికి వెనకలకి అట్లా ఊగుతున్నాయి అన్నమాట. సో ఇంకా అసలు ఎంత బాగుంది చూడండి. డెకరేషన్ కూడా చాలా చాలా బాగా అయితే నచ్చింది నాకు మాత్రం. సో అసలు నేను ఫస్ట్ టైం అండి రావడం, అసలు చాలా చాలా బాగా అనిపించింది అనమాట నాకు. ఇక్కడ మాత్రం అసలు చాలామంది పోలీసులు అయితే ఉన్నారండి. అస్సలు దర్శనం అయితే చేసుకొని ఇవ్వట్లేరు అనమాట. అక్కడ వీడియో తీద్దామన్నా అసలు టైం లేదండి, ఫోటో దిగుదామన్నా కూడా చాయిస్ లేదనమాట. ఆ తర్వాత ఇంకా మేము బయట కొన్ని పిక్స్ అయితే దిగామన్నమాట. సో అక్కడైతే కొన్ని పిక్స్ అయితే నేను యాడ్ చేశానండి, ఎందుకంటే లోపల అస్సలు దిగనివ్వట్లేరండి. సో అందుకోసం అని చెప్పేసి మేము కొన్ని అయితే దిగాము. ఆ తర్వాత ఇంకా బయటకి ఎగ్జిట్కి అయితే వచ్చేసామన్నమాట. అసలు చాలా చాలా బాగా దర్శనం అయితే జరిగిందండి. సో ఇంకా నాకైతే చాలా రోజుల నుంచి బాలాపూర్ చూద్దాము చూద్దాము అనిపించింది. సో ఇప్పటితో నాకు అలా అనేది నెరవేరిందండి. సో చాలా చాలా హ్యాపీ అనమాట నేను మాత్రం. ఆ తర్వాత ఇంకా బయటకు వస్తుంటే ఇక్కడ ప్రసాదాలు అయితే పెడుతున్నారండి. సో ఇక్కడ శనగలు మాత్రం పెట్టారనమాట. సో అవైతే తీసేసుకొని మేమైతే తిన్నామండి. తర్వాత ఇక్కడ పులిహోర అదేవిధంగా స్వీట్ అసలు చాలా ఎంతమంది వస్తే అంతమందికి ప్రసాదాలు మాత్రం పెడుతున్నారనమాట. ఇంకా ఆల్మోస్ట్ మేము వాటితోటే కడుపు నింపేసుకున్నామండి. ఆ తర్వాత నేనైతే ఒక పిక్ అయితే దిగాను, అదైతే మీకు పెట్టానండి. ఎందుకంటే ఇక్కడ ఇంత కష్టపడి దూరం వచ్చాం కదా అని చెప్పేసి ఒక పిక్ అయితే తీసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇంకా బయట ఉండేసి తినేసి నెక్స్ట్ షాపింగ్కి అయితే వెళ్ళామండి. అసలు వస్తుంటే చాలా చాలా షాపింగ్స్ అయితే ఉన్నాయి. సో ఇంకా మా చిన్నోడు మాత్రం ఇక్కడ ఆలూవి ఉంటాయి కదండి, ఈ విధంగా ఫ్రై చేసి ఇస్తారు చిప్స్. సో అవైతే తీసుకున్నాడు అనమాట. తను మాత్రం తినుకుంటూ షాపింగ్కి అయితే వచ్చేసామండి. సో ఇంకా ఇక్కడ షాపింగ్ మాత్రం చాలా చాలా బాగుందండి. ఖచ్చితంగా ఎవరైనా చూడకుంటే వెళ్ళి ఖచ్చితంగా తీసుకొని షాపింగ్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. సో ఇంకా మేము షాపింగ్ చేసేసుకొని ఇంటికైతే వచ్చేసామండి. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అసలు మర్చిపోకండి. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Bye bye friends.